Hello friends, welcome back to our channel Durgadhana 882. ఈరోజు వచ్చేసి మన రెసిపీ ఇంట్లోనే మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సింపుల్గా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో అయితే మీకు చెప్తాను. అలాగే నా ఛానల్ నేమ్ వచ్చి Durgadhana 882. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ చాలా మంచి మంచిగా ఉంటాయి. వీడియోస్ వెళ్ళి విజిట్ చేసి వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇప్పుడు ఇడ్లీ రుబ్బు ఉంది కదా, ఇడ్లీ రుబ్బునైతే కరెక్ట్గా నేనైతే ఈ కప్పు కొలతలతో తీసుకుంటున్నానండి. 1 కప్పు ఇడ్లీ రుబ్బునైతే తీసుకున్నాను. ఈ ఇడ్లీ రుబ్బులోకి మనము మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే రైస్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను రైస్ పౌడర్ వచ్చేసి 4 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇందులో కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, ఒక ఉల్లిపాయని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ అందులోకి కరివేపాకు కూడా చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక మిర్చి అయితే తీసుకున్నాను. మీరు ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు, నేనైతే ఒక మిర్చిని తీసుకున్నాను. ఈ కట్ చేసిన ముక్కలన్నీ ఇడ్లీ రుబ్బులోనైతే యాడ్ చేసుకోండి. అదే ఇడ్లీ రుబ్బులోకి ఒక అర టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇడ్లీ రుబ్బుని మొత్తం కలిపి ఒక పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ మనకి ఎక్కువ అవదండి, పునుగులకి కొద్దిగానే ఆయిల్ అవుతుంది. మనకి పునుగులకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పునుగుల ముద్ద, దీన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకోండి. మీకు పెద్ద సైజు పునుగులు కావాలంటే కొంచెం ఎక్కువ ముద్దల్లాగా వేసుకోండి. నేను చిన్న సైజు పునుగులు కావాలనుకుని చిన్న చిన్న ముద్దలుగా అయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంతవరకు మనకు ఆయిల్ ఉందో. ఆయిల్ మొత్తానికి సరిపడా పునుగులు వేసుకోండి. అలాగని మరీ టైట్గా వేయకండి, పునుగులు నీట్గా రావు. ఇలా ఆయిల్ మొత్తానికి పునుగులు సరిపడేట్లు వేసుకోండి. వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఆగారంటే ఇక పునుగులు ఏ పునుగు ఆ పునుగు విడిపోతుందనమాట. దాన్ని మంచిగా అలా రొటేట్ చేసుకోవాలి పునుగుల్ని. పునుగులు రొటేట్ చేసి ఇంకో 1 మినిట్ అలా వెయిట్ చేశారంటే పునుగులు అనేది ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. ఇలా బ్రౌన్ కలర్ పునుగులు వచ్చేసాక మనమైతే వీటిని బయటికి తీసుకోండి. బయటికి తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే ఒక పేపర్ని అయితే వేసుకోండి. ప్లేట్లో పేపర్ వేసి దానిపైన అయితే పునుగులు వేసుకోండి. ఎందుకంటే మనకు ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్లో అయితే ఉండిపోతుంది. అందుకని పేపర్లో పునుగులు వేసుకోండి. పునుగులు వచ్చేసి మనకి మెత్తగా కావాలి అనుకుంటే మైదా పిండి అయితే వేసుకోవాలి. మైదా పిండితో పునుగులు చేసుకున్నామంటే మెత్తగా వస్తాయి. అదే కరకర కావాలనుకుంటే, కరకరలాడే పునుగులు కావాలి అనుకుంటే ఇలా రైస్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల మనం పునుగులు తినేటప్పుడు కరకరలాడుతాయి అన్నమాట పునుగులు. నెక్స్ట్ వచ్చేసి ఈ పునుగుల్ని ఇంకా గుల్లగా కావాలి అనుకుంటే ఇందులో కొద్దిగా వంట సోడానైతే యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే వంట సోడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా ఎక్కువ గుల్లగా కావాలి, పొంగాలి అనుకుంటే లైట్గా వంట సోడానైతే యాడ్ చేసుకోండి. నేనైతే ఎలాంటి వంట సోడానైతే యాడ్ చేయలేదు. వంట సోడా లేకుండానే పునుగులు అయితే చేస్తున్నాను. ఈ పునుగులు వచ్చేసి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తొందరగా మనకి టిఫిన్ కావాలి, ఆ రోజు లేట్ అయింది లేవడం, తొందరగా చేసుకోవాలి టిఫిన్ అనుకుంటే మనకి మిగిలిపోయిన ఇడ్లీ రుబ్బు ఏదైనా ఉంది అంటే ఇడ్లీ రుబ్బు, ఆ రుబ్బులో అయితే రైస్ పౌడర్ కానీ మైదా పిండి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. తొందర తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి పునుగుల టిఫిన్. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. రైస్ పౌడర్ ఉంటే రైస్ పౌడరు, లేదా మైదా పిండి ఉంటే మైదా పిండి, దేనితోనైనా ఈజీగా పునుగులు అయితే చేసుకోవచ్చండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, నెక్స్ట్ ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా చేసుకోవచ్చండి పునుగులు. ఈవినింగ్ పిల్లల కోసం, పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు ఈ పునుగులను వచ్చేసి. ఇదిగోండి నా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఆయిల్ కూడా అంతగా ఏం లేదండి, ఏదో కొద్దిగా ఉండే ఆయిల్ వచ్చేసి పేపర్లోనే ఉండిపోయింది. మిగతా ఇదిగోండి గుల్లగుల్లగా కూడా ఉన్నాయి. నార్మల్గా కొంతమంది చెప్తారు సోడా వేస్తేనే గుల్లగా వస్తాయని, సోడా ఏం అవసరం లేదండి. సోడా లేకపోయినా పునుగులు సాఫ్ట్గా ఇలా గుల్లగుల్లగానే వస్తాయి. పునుగుల్లోకి కాంబినేషన్గా మనకి పల్లీ చట్నీ కానీ, అలాగే టమాటా చట్నీ కానీ, నువ్వుల చట్నీ కానీ, ఇలా ఏ చట్నీతో కాంబినేషన్ వేసుకున్నా చాలా బాగుంటుంది తినడానికి పునుగులు. నేను వచ్చేసి ఈరోజు నువ్వుల చట్నీతో కాంబినేషన్ చేసి పునుగులు అయితే తింటున్నానండి. ఇంకా పునుగులు వీడియో చూశారు కదా, ఇంట్లో రోజు తిని తిని ఇడ్లీ బోర్ కొట్టింది అనిపిస్తే మీకు మిగిలిపోయిన ఇడ్లీ రుబ్బుతో ఈజీగా పునుగులు ఎలా చేసుకోవచ్చు అని ఈ వీడియోలో చూపించాను కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే పునుగులు ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. వీడియోస్ అన్నీ నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.